అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాము కాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం మాచవరం గ్రామంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగా జరిగిన ఘర్షణలో స్వల్ప గాయాలయ్యాయి. అయితే దీన్ని సాకుగా చూపి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందటానికి గోతికాడ నక్కలా కాచు కూర్చుందని, దీనిని వివాదం రేపి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్ పెద్దిపూడి విజయ్ కుమార్, సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి కందుకూరు బాబు ఆరోపించారు. పేనమెట్ట గ్రామంలో జరిగిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వారు వెల్లడించారు. నాగులుప్పలపాడు మండలం మాచవరం గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల మధ్య స్వల్ప వివాదాన్ని సాకుపి రాజకీయ లబ్ధి పొందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోతికాడ నక్కలా కాచుకుని కూర్చుందని మాల కార్పొరేషన్ చైర్మన్ పెద్దిపూడి విజయ్ కుమార్, సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్త కందుకూరు మాచవరం గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగా వారిరువురు ఘర్షణ పడ్డారని, అయితే స్వల్పంగా గాయపడిన ఉప సర్పంచ్ నాగేశ్వరరావు, వైసీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి మేరుగు నాగార్జునలు పరామర్శించి రాజకీయ ఆరోపణ చేయడం వారి దిగజారుడుతనానికి నిదర్శనం. పవన్ ఈ వివాదంలోకి లాగి సోషల్ మీడియాలో అవాకులు చవాకులు పేలుతున్నారని, ఇది వారి అజ్ఞానానికి పరాక. ఇటువంటివి మళ్లీ పునరావృతం అయితే జనసేన తగిన బుద్ధి చెబుతుందని వారు.
చిల్లర రాజకీయాలు మానున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నూకతోడరావు, నున్నా బాలమణ్యం, చెల్లా కృష్ణ, కొణిజేటి పల్లపోతు సాయి, జనసేన కార్యకర్తలు.
పాత్రికేయ సోదరులకు, print media and electronic media సోదరులందరికీ నమస్కారాలు. నేను ఇప్పుడు మాట్లాడబోయే విషయం చాలా సెన్సిటివ్ అయినటువంటి విషయం. సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలంలో మాచవరం అనే గ్రామంలో ఇద్దరి వ్యక్తుల వ్యక్తిగత ఆర్థిక లావాదేవీలు, ఆ ఆర్థిక లావాదేవీలు కూడా తీరిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న గొడవ, ఆ గొడవలో శ్రీనివాసులు మరియు జనసేన పార్టీ మండల కార్యదర్శి అయినటువంటి వెంకటేశ్వర్లు, వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి అది చాలా చిన్న సమస్య నాగేశ్వరరావుకి వెంకటేశ్వర్లకి మధ్య జరిగింది. దీనిలో రాజకీయ కోణం కానీ మరే కోణం కానీ లేదు. అయినప్పటికీ గొడవ జరిగిన తర్వాత ఆ కోపంలో నాగేశ్వరరావు అనే వ్యక్తి తన ఇంటి నుండి బయటికి కోపంగా వచ్చే సమయంలో స్లిప్ అయి ఇంటి మెట్లు జారి మెట్లు గుద్దుకొని చాలా స్వల్పమైన గీసకపోయి లాంటి దెబ్బలు తగిలినాయి. ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఒప్పుకోకపోయినప్పటికీ, నాకేం తగలలేదన్నప్పటికీ వైసీపీ జిల్లా నాయకత్వం కావాలని కేవలం జనసేన పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో అతన్ని ఒంగోలు ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేసి దాన్ని పెద్దదిగా చూపించే ప్రయత్నం ఈ జిల్లా నాయకులైనటువంటి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు, ఇంకా వైసీపీ బాపట్ల నియోజక పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, ఇతరత్ర నాయకులందరూ కాన్స్టిట్యూషన్ లెవెల్, నియోజకవర్గంలో, జిల్లాలో నాయకులందరూ హాస్పిటల్కి వెళ్ళి ఒక పెద్ద హంగామా సృష్టించి, ఆ హంగామా సృష్టించే దానిలో మా నాయకుడు జనసేన నాయకుడిపై అవాకు చవాకులు పేలుతూ వాళ్ళ యొక్క పార్టీ హ్యాండిల్స్ అయినటువంటి ట్విట్టరు, ఫేస్బుక్ల్లో నానా విధాలుగా దుర్భాషలాడుతూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఇది ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు శనివారం రోజు దిగిన ఫోటోలు. హాస్పిటల్ బెడ్ మీద ఇవి. రెండు కాళ్ల కింద ఎటువంటి గాయాలు లేవు. ఖచ్చితంగా పరిశీలించినట్టయితే ఒక మనిషి మెట్లు మీద నుంచి పడేటప్పుడు ఏ విధంగా మోకాలి కింది భాగం దెబ్బతింటుందో చిన్న గీత లాంటిది, అటువంటి గీతలు తప్ప ఎటువంటి దాడి జరిగినా కూడా ఇటువంటి గాయాలు ఉండవు. తనకు తానుగా వ్యక్తిగతంగా కోపంతో ఊగిపోతూ తన ఇంటి మెట్ల మీద పడిపోయినప్పుడు జరిగిన చాలా స్వల్పమైన గాయాలు. ఈ ఫోటోల్ని అతని హ్యాండిల్ నుంచే పోస్ట్ చేయడం జరిగింది. ఇది ఎవరు సృష్టించినవి కాదు, నాగేశ్వరరావు అనే వ్యక్తి హ్యాండిల్ నుంచే వచ్చినాయి. ఈ ఫోటోలన్నీ చూస్తే సహజంగా జరిగినట్లు పడితే మెట్లు గుద్దుకున్నట్టుగా ఉంటుంది. దీనికి హాస్పిటల్లో డాక్టరు ఏమీ లేదు అని ప్రథమ చికిత్స చేసి డిశ్చార్జ్ చేస్తే డిశ్చార్జ్ కాకుండా అడ్డుకొని జిల్లా నాయకులు వచ్చినంత వరకు ఉండి వాళ్ళ యొక్క విధానాన్ని తెలియజేస్తూ, అంతేకాకుండా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం ఏ విధంగా గోతికాడ నక్కలా కాచుకొని కూర్చొని ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ చిన్న గొడవ అవుతుందా, ఎక్కడ చిన్న అలజడి జరుగుతుందా, దాని నుంచి రాజకీయంగా లబ్ధి పొందాలని ఎదురు చూస్తూ ఒక చిన్న సంఘటన ఎక్కడో మారుమూల నాగులుప్పలపాడు మండలం మాచవరంలో జరిగిన ఒక చిన్న సంఘటన పట్టుకొని ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య దాన్ని పార్టీకి రుద్ది పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కొట్టించారని చెప్పి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టించడం ఎంత దిగజారుడు రాజకీయమా? ఈ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు స్థానిక ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ మాత్రం పరిస్థితులు విచారించుకోరా? ఆయనతోటి మళ్ళీ ఇంకో మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు బాధితుడిని పరామర్శించడం, ఎవరిని పరామర్శించడానికి వెళ్ళారు, ఏం జరిగింది అసలు అక్కడ? అవన్నీ పట్టు వాళ్ళకి రాజకీయ లబ్ధి పొందాలి, గొడవతోటి సంబంధం లేదు, ఎందుకైందో సంబంధం లేదు, రౌడీయిజం చేయాలి, డాక్టర్లను బెదిరియాలి, పోలీసుల్ని బెదిరించాలి. వ్యవస్థలు ఏదైతే వాళ్ళు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మేనేజ్ చేశారో ఇప్పుడు కుక్క సాగు చచ్చి 11 సీట్లు పరిమితం అయిన తర్వాత కూడా మేము అధికారులు మేనేజ్ చేస్తాం, చిన్న చిన్న గాయాలు కూడా కాళ్ళు నుజ్జు నుజ్జు అయినట్టు మేము రిపోర్టు రాయించుకుంటాం, మీ అంతు చూస్తామని చెప్పి మా నాయకులు బెదిరిస్తూ ఉన్నారు. నాగులుప్పలపాడు మండల నాయకుడు మా మండల కార్యదర్శి వెంకటేష్కి మాచవరంలో ఉన్నటువంటి ఒక శ్రీనివాసరావు గారు అనే ఒక వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, చిలక నాగేశ్వరరావు, ఉల్చి నాగేశ్వరరావు అనే వ్యక్తికి మధ్య జరిగినటువంటి ఒక ఆర్థిక లావాదేవీకి సంబంధించినటువంటి సంఘటన. ఆల్రెడీ ఏదైతే లావాదేవీలు అన్నీ కూడా తీరిపోయిన తర్వాత మళ్ళీ నాకు డబ్బులు కట్టాలని చెప్పి ఆయన వస్తే మా పార్టీ నాయకులు దాన్ని కొద్దిగా అడ్డుకోవడం జరిగింది. నేను ఆల్రెడీ కట్టాను కదా, మీరు మళ్ళీ ఎందుకు అడుగుతున్నారన్న క్రమంలో ఆయన ఆవేశంగా మెట్టులు దిగుతున్న క్రమంలో జారిపడ్డాడు. ఇది జరిగిన వాస్తవం, ఆ సంఘటన తాలూకు నిజ నిజాలు. దాన్ని ఏదో ఒక విధంగా రాజకీయంగా లబ్ధి పొందాలి. రానున్న స్థానిక ఎన్నికల్లో ఏదో ఒక విధంగా ఊర్లో గొడవలు సృష్టించి అలజడి సృష్టించి లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో జిల్లా నాయకులు మీరు మాజీ మంత్రులుగా పనిచేశారు, శాసనసభ్యులుగా ఉన్నారు, ఆ మాత్రం ఇంగితం మర్చిపోయారని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. చూసుకోరా అంటే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి ట్విట్టర్లో మీ అఫీషియల్ హ్యాండిల్కి ఈ ఎవడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ని మెయింటైన్ చేసేవాడిని అడుగుతా ఉన్నా. వాళ్ళ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చింది ఈ పోస్ట్. సిగ్గుందా కొద్దిగన్నా? బుద్ధి ఉండొద్దా? మీ స్థానిక నాయకులను అడగరా, విచారించుకోరా? ఎక్కడ ఏం జరిగినా కూడా పవన్ కళ్యాణ్ గారు గొడవలు చేయిస్తారా? ప్రజలు సిగ్గు తెచ్చుకోండిరా బాబు, సరిగా పరిపాలన చేయలేదు మీరు, మీరు రాజకీయాలకి పనికిరారని చెప్పి బుద్ధి చెప్పి ఇంటి దగ్గర కూర్చోబెడితే సిగ్గు లేకుండా మళ్ళీ చిల్లర రాజకీయాలు ఏంది? ఏంది పోస్టులు ఏంది? పవన్ కళ్యాణ్ గారు ట్యాగ్ అంత దమ్ముందా మీకు? రండి మాచవరంలో విచారిద్దాం జనాల్ని, బహిరంగంగా రండి, చర్చకు రండి. ఏం గొడవ జరిగింది అక్కడ? జరిగిన వాస్తవం ఏంది? ఏంది ఈ కట్టేంది? అంటే మెట్ల మీద నుంచి జారి పడితే ఎంత పెద్ద కట్టేస్తారండి? అక్కడ డాక్టర్ని అడిగాం మేము హాస్పిటల్లో, సార్ వాళ్ళు మేము ఎప్పుడో డిశ్చార్జ్ చేయాలనున్నాం, వాళ్ళే ఉన్నారండి అక్కడ, వాళ్ళ జిల్లా నాయకులు వస్తున్నారంట, కాస్త హడావుడి చేసుకుని వెళ్తారంట. ఏంది ఇది? ఏంది పిచ్చి? ఏం చేయాలనుకుంటున్నారు ప్రజల్ని? మభ్య పెట్టాలనా? అంటే ప్రజలకి అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఆ ఊర్లో ఈ రెండు కుటుంబాలు కొట్టుకొని నష్టపోతే దాని నుంచి రాజకీయం, ఇది ఆ రాజకీయం ఇదేనా మీ అధినేత నేర్పించేది? అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మేము కూడా. మీరు అడిగారు కదా పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా మీరు కూడా మీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా వైసీపీ నాయకుల్ని కొట్టమనని అడుగుతా ఉన్నా. మీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడా మీకు?